ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజుటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం వివేకానందుడు ఒక మాట అంటాడు, అదేంటో ఈరోజు తెలుసుకుందాం. ఏమంటాడు అంటే, శారీరక పరంగా చురుకుగా ఉంటే మంచి ఆరోగ్యం వస్తుంది. మనసు పరంగా ధర్మ మార్గంలో ఉంటే సంపదలు వస్తాయి. బుద్ధిపరంగా చురుకుగా ఉంటే జ్ఞానం వస్తుంది. ఆత్మపరంగా చురుకుగా ఉంటే ఆనందం వస్తుంది. ఈ మాట వివేకానందుడు చెప్పాడు. మనం దీని గురించి ఒక్కొక్క దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. మొట్టమొదట శారీరక పరంగా చురుకుగా ఉంటే మంచి ఆరోగ్యం వస్తుంది అన్నారు కదా. మరి అంతే కదా, ఈ శరీరానికి శరీరం చక్కగా ఉండాలి అంటే ఈ శరీరం పైన శ్రద్ధ ఉండాలి మనకు. శరీరం సరిగ్గా ఉంటేనే, ఆ శరీరంపై శ్రద్ధ పెడితేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం. మన ఇంట్లో పని కానీ, మనం ఏదైనా ఒక ఆటలో కానీ, ఒక పాట నేర్చుకోవాలన్నా, ఆట ఆడాలన్నా, ఇప్పుడు మనం ధ్యాన మార్గంలో ఉన్నాం, ఈ ధ్యాన సాధన చెయ్యాలన్నా ఈ శరీరం చక్కగా ఉంటేనే మనం అన్నీ చేయగలుగుతాం. శరీరం బలంగా లేదనుకోండి, ఆ శరీరం సహకరించలేదనుకోండి, మనం ఏ పని చెయ్యలేం కదా. చేయగలుగుతామా? శరీరానికి ఏ చిన్న అనారోగ్యం కలిగినా, ఆ శరీరం ఏమాత్రం సహకరించకపోయినా మనం ఏ పని చెయ్యలేం. అందుకే ఈ శరీరాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే దీనికి అస్తమానం ఏదో ఒకటి పెట్టడం చేయడం కాదు. ఇప్పుడు ఈ శరీరానికి తగినంత ఆహారం, అది ఎలాంటి ఆహారం ఇవ్వాలి? సాత్వికమైన ఆహారాన్నే ఇవ్వాలి. సాత్వికమైన ఆహారం ఇస్తేనే నీ యొక్క శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలు అనుకోండి, ఇంద్రియాలు అనుకో చక్కగా పనిచేస్తాయి.
మరి నీ మనసు సరిగ్గా పనిచేయాలన్నా సాత్వికమైన శాకాహారాన్నే అందించాలి. నువ్వు సరైన ఆహారం అందించలేదనుకోండి, ఈ మనసు ఎప్పుడు అడ్డదిడ్డంగా ఉంటుంది. మరి ఆహారం అందించాలమన్నారు కదా అని చెప్పేసి ఏది పడితే అది తినడం కాదు, ఎంత పడితే అంత తినడం కాదు. సరి అయిన ఆహారము, సాత్విక ఆహారము, అది హితంగా మితంగా ఉండేటట్లు తీసుకోవాలి. మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్తాడు, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య భోగసు కదా. మరి ఏదైనా సరే తగినంత మోతాదులో తీసుకోవాలి, ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవాలి, ఈ శరీర ధర్మాన్ని చక్కగా మనం పాటించాలి. అప్పుడే మనకు ఈ శరీరం అన్ని రకాల పనులకు సహకరిస్తుంది అని మనం ఇక్కడ ఈ శరీరం చురుకుగా ఉండడానికి ఇవన్నీ పాటించాలి. అప్పుడే శరీరం యాక్టివ్గా ఉంటుంది. ఈ శరీరానికి వ్యాయామం కూడా చేయాలి, కాస్త చేస్తే చురుకుగా ఉంటుంది. మరి చూడండి, ఇక్కడ మనం హనుమంతుణ్ణి తీసుకుంటే ఎంత బలమైన వ్యక్తి కదా. మరి ఆయన ఎంత శక్తివంతుడు. ఆ శక్తితో ఏం చేశాడు? రామకార్యాన్ని సాధించాడు హనుమంతుడు. మరి మనం మన జీవితంలో ఏదైనా సాధించాలంటే ఈ శరీరాన్ని చక్కగా ఉంచుకోవాలనేది ఇక్కడ అర్థం. మరి ఇక్కడ మనసు పరంగా ధర్మ మార్గంలో ఉంటే సంపదలు వస్తాయి అనే విషయం చెప్పుకున్నాం కదా. మన మనసు ఎప్పుడూ ధర్మ మార్గంలోనే ఉండాలి. అంటే నిజాయితీగా ఉండాలి, అందరిపైన దయ చూపించాలి, కరుణ చూపించాలి. మనం ఎప్పుడూ సేవా మార్గంలో ఉండాలి. ఇటువంటి ఈ మంచి గుణాలు ఎప్పుడైతే మనకు ఉంటాయో అప్పుడు మన మనసు కూడా చక్కగా అంటే పవిత్రంగా ఉంటుంది. మనసు పవిత్రంగా ఇలాంటి గుణాలతో ఉందనుకోండి, అప్పుడు మన మనసులో కూడా సరి అయిన ఆలోచనలే వస్తాయి. మరి అలాంటి మనసు ఎవరికైతే ఉంటుందో వారికి సంపదలు అనుకోండి, సుఖం అనుకోండి, సహజంగానే వాటికంతా వస్తాయి. ఇంకా వాళ్ళు ఏ ప్రయత్నం చేయాల్సిన అవసరము లేదు. ఇక్కడ ఈ మనసు పరంగా ధర్మంగా ఉండేది మనం ఎవరిని తీసుకోవచ్చు ఉదాహరణగా అంటే హరిశ్చంద్రుని తీసుకోవచ్చు. మరి హరిశ్చంద్రుడు ధర్మం కోసం అన్నిటినీ వదులుకున్నాడు కదా. ఎప్పుడూ సత్యవంతమైన మాటలే మాట్లాడు. సత్యము అనగానే, అబద్ధం మాట్లాడుతనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? హరిశ్చంద్రుడే గుర్తొస్తాడు కదా. ఎప్పుడైనా సరే అతడు ధర్మము తప్పలేదు. తన భార్యను కోల్పోయాడు, కుమారుణ్ణి కోల్పోయాడు. అయినా సరే తను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ ధర్మాన్ని తప్పలేదు. మరి ఆయనకు ఏమంటారు? ఆయన పాటించిన ఆ ధర్మానికి దేవతలే మెచ్చి తనకు రాజ్యాన్ని, కీర్తిని, కీర్తి ప్రతిష్టలన్నింటినీ మళ్ళీ ఇచ్చారు. మనం ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మానికి తోడుగా దైవమే ఎప్పుడూ తోడుంటుందంట. అందుకే మనం ఎప్పుడూ ధర్మం తప్పకూడదు. ఓకే, నెక్స్ట్ శరీరము, మనస్సు, బుద్ధి. బుద్ధి పరంగా చురుకుగా ఉంటే జ్ఞానం వస్తుంది. మరి మన బుద్ధికి పదును పెట్టాలి. పదును పెట్టాలంటే ఏం చేయాలి? మన పత్రిగారు చెప్పినట్లు స్వాధ్యాయం చేయాలి. ఎప్పుడు పత్రిగారు చెప్పారు స్వాధ్యాయం చేయండి, స్వాధ్యాయం చేయండి అని. మరి ఆ స్వాధ్యాయం చేస్తే మనకి ఎంతో జ్ఞానం వస్తుంది. ప్రాపంచిక జ్ఞానం కావాలంటే ప్రాపంచిక పుస్తకాలు చదవాలి. అదే ఆధ్యాత్మిక జ్ఞానం కావాలంటే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, రామాయణము, భగవద్గీత, భాగవతము ఇవన్నీ చదివితే మనకు ఎంతో ఎంతో జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వస్తే మనం ఎప్పుడూ చురుకుగా ఉంటాం బుద్ధిపరంగా. అవునా? మరి చూడండి, మనం మహాభారతంలో అర్జున్ని తీసుకుంటే కనుక కురుక్షేత్రంలో ఆ యుద్ధ సమయంలో అర్జునుడు అయోమయానికి గురయ్యాడు. ఎలా నేను యుద్ధం చేయాలి ఇది అని చేస్తే అప్పుడు ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలు అడిగాడు. ఎవరు? అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు ఏం చేశాడు శ్రీకృష్ణ భగవానుడు? అతడు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. అందుకే మనకు భగవద్గీత వచ్చింది కదా. అసలు ధ్యానం అంటే ఏదో కాదు, భగవద్గీతనే ధ్యానం, ధ్యానమే భగవద్గీత. మన జీవితంలో ప్రతి ఒక్కటి మనం జీవించే జీవితం గురించి కానీ, మనం సాధనలో చెప్పుకునేటివన్నీ విషయాలు భగవద్గీతలో ఉన్నాయి. అందుకే ఆ భగవద్గీతను మనం చక్కగా చదవాలి. చదివి అర్థం చేసుకొని మన జీవితంలో ఆచరింప చెయ్యాలి. అప్పుడే ఇంకా దాన్ని మించిన జీవితం ఇంకేమీ ఉండదు. మన జీవితం ధన్యమవుతుంది. కాబట్టి మనం పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంచుకొని బుద్ధిపరంగా చురుకుగా ఉండాలి అనే విషయం ఇక్కడ అర్థమవుతుంది. మరి ఆత్మపరంగా చురుకుగా ఉంటే ఆనందం వస్తుంది అని తెలుసుకున్నాం కదా. మరి ఇది అత్యున్నత స్థాయి. ఎందుకంటే ఆత్మలో ఉన్నటువంటి ఆనందం మనకు బాహ్య ప్రపంచంలో దొరికే ఆనందం కాదు. బాహ్య వస్తువుల్లో కూడా నీకు ఈ ఆనందం దొరకదు కదా. మన ధ్యానం చేస్తున్నాం, మనం ఆ ధ్యానంలో పొందిన ఆనందం బయట దొరుకుతుందా? ఎన్ని డబ్బులు పెట్టినా మనకు దొరకదు. అసలు ఆ లోపల దొరికేటటువంటి ఆ ఆనందం బయటి వస్తువులతో కానీ ఈ బాహ్య ప్రపంచంలో కానీ దేనితో పోల్చలేం. అంత గొప్పది ఈ అంతర్ ఆనందం. ఇది కేవలం మనం ధ్యానం ద్వారా మాత్రమే పొందగలుగుతాం. మరి చూడండి, ఒక రామకృష్ణ పరమహంస కానీ, ఒక రమణ మహర్షి కానీ, పత్రిజీ కానీ, వీళ్ళంతా ఎప్పుడూ ఆత్మానంద స్థితిలోనే ఉండేవాళ్ళు. మరి రమణ మహర్షిని, రామకృష్ణ పరమహంసని నేనైతే చూడలేదులే, కానీ పత్రిజీని అయితే చూశారు. ఎప్పుడూ అతడు ఆ ఆనందంగా, ఆ యొక్క శక్తివంతంగా ఉండేవాడు. మరి అతనితో కూర్చున్నంతసేపు ఎంతో ఆనందంగా ఉండేది. అసలు ఏమీ తెలియని స్థితిలో ఉండేవారు. అలా కూర్చోవడమే అంతే. మళ్ళీ ఆయన ఏం మాట్లాడడు మనతో, ఏమి అసలు మనం మాట్లాడుకున్నట్లు ఏమి మాట్లాడే చాయిస్ ఉండదు. కేవలం కూర్చోవాలి అలా అంతే. దానికే అంత ఆనందం ఉండేది. ఇంకా మాట్లాడితే ఇంకెంత ఆనందం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అంత గొప్ప స్థితిలో ఉంటారు. మరి ఆ ఆత్మానందం అనేది మనం యోగుల దగ్గర, మహాత్ముల దగ్గర మాత్రమే చూడగలము. లేదా మనం అంత అత్యున్నత ఏమంటారు ఆలోచన లేని స్థితి, ఆ ఆనంద స్థితిలో ధ్యానం ద్వారా మాత్రమే పొందగలుగుతాం. అది ఎప్పుడు దొరికేది కూడా మనకు కాదు, అప్పుడప్పుడు దొరుకుతుంది. మరి ఈ వివేకానంద స్వామి చెప్పినటువంటి ఈ 4 మాటలు మన పత్రిజీ కూడా చెప్పారు. ఏం చెప్పారు పత్రిజీ గారు? శారీరక పరంగా చురుకుగా ఉంటే ఏమవుతుంది, ఎలా ఉంటుంది, ఎట్లా ఉండగలుగుతామంటే సేవా కార్యక్రమాల్లో మనం పాల్గొంటే అందరం శారీరక పరంగా చురుగ్గా ఉంటామని చెప్పేవారు ఎవరు? పత్రిక. మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. మరి మనసు పరంగా ఎలా ఉంటుంది అంటే, నువ్వు సత్యాన్ని ధర్మాన్ని ఎప్పుడైతే పట్టుకుంటావో నీకు ఎంతో సంపద, ఆ సంపదతో నువ్వు ఉంటావు. ఏ సంపదతో ఉంటావంటే జ్ఞానం అనే సంపద నీకు వచ్చేస్తుంది. ఎప్పుడు? మనసు పరంగా నీవు ధర్మంగా ఉంటే. అర్థమైంది కదా? అయితే ఇక్కడ మనం ఎప్పుడు ధర్మాన్ని కాపాడాలి అని చెప్పేవారు పత్రిక. నువ్వు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది అనేవారు. ఆ ధర్మాన్ని కాపాడమని ఎలా చెప్పారు పత్రిగారు అంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవిని నీవు కాపాడు, అది నీ ధర్మం. ఎందుకు ప్రతి జీవిని కాపాడమన్నాడు అంటే, ఈ భూమి మీదకి నీవు ఎలా అయితే జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి వచ్చావో, నీ యొక్క అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి వచ్చావో, నీవు ఎలా అయితే అనుభవాలు పొందడానికి వచ్చావో, పాఠాలు నేర్చుకోవడానికి వచ్చావో, ప్రతి జీవి కూడా ఈ భూమి మీదకి అలాగే వచ్చింది. కాబట్టి నువ్వు ఏ జీవిని హింసించకుండా, ఎవరు హింసించకుండా ఆ జీవులను కాపాడు, అదే నీ ధర్మం అని చెప్పేసి పత్రిగారు ఈ మనసు పరంగా ధర్మంగా ఉండమని చెప్పారు. మరి ఇక్కడ బుద్ధి పరంగా చురుకుగా ఉండటం అంటే నీ బుద్ధికి పదను పెట్టాలి. అంటే ఇంతకుముందు మనం వివేకానందుడు చెప్పిన దాంట్లో ఏం చెప్పారు? స్వాధ్యాయం. ఇక్కడ పత్రిగారు చెప్పింది కూడా అదే, స్వాధ్యాయం చెయ్యాలి, చేస్తే నీ బుద్ధికి పదును వస్తుంది. ఏమని చెప్పేవారు ఇంకొక మాట అంటే పత్రిగారు, ఈ పుస్తకంలో ఉన్నది నీ మస్తకంలో 1000, అది ఎప్పుడు నీకు అవసరమో అప్పుడు వస్తుంది. అందుకే మనం ఎప్పుడూ చదువుతూ ఉండాలి. అందుకే మనకు పత్రిగారు 3 రత్నాలు ఇచ్చారు: సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. మనం అనుకుంటాం ఎన్ని పుస్తకాలు కొంటాం, ఏం చదువుతాం, ఏముంటుందిలే అని అనుకుంటాం. కానీ ఒక చీర తక్కువ కొన్నా సరే కానీ పుస్తకాలు మాత్రం కొనాలి. కొనడమే ముఖ్యం కాదు, చదవాలి. చదవడమే ముఖ్యం కాదు, అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడమే కాదు, ఆచరించాలి. అప్పుడే మనం బుద్ధిపరంగా చురుకుగా ఉన్నట్లు. మరి మనకు మన జీవితంలో ఎప్పుడు అవసరమో ఏది అవసరమో అది ఉపయోగపడుతుంది అని పత్రిగారు చెప్పారు. మరి ఇంకా ఆత్మపరంగా చురుకుగా ఉంటే ఎలా ఉంటాం అంటే, ఇక్కడ ధ్యానం లేని ఆత్మ నీరసంగా ఉంటుందట. అదే ధ్యానమున్న ఆత్మ బలంగా ఉంటుందంట.
మనం ధ్యానం చేసి ఆ ఆత్మశక్తిని పెంచుకుంటే మనం అన్నింటిలో ఫస్టే ఉంటాం, అంతే కదా. దేనిలోనైనా మనం చురుకుగా పాల్గొంటాం, చురుకుగా అన్నీ చేసేస్తుంటాం. అయితే మహాత్ములందరూ చెప్పేది ఒకటే సూచన, కానీ వాళ్ళ వాళ్ళ యొక్క మాటలు వేరే విధంగా ఉంటాయి. అంతేకాని మనం దాని లోపలి అంతరార్థం కనుక చూస్తే అన్నీ ఒకే విధంగా ఉంటాయి. మరి పత్రి గారు చెప్పినటువన్నీ ప్రతి ఒక్కటి అక్షర సత్యాలు. ఆ అక్షర సత్యాల్ని మనం ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ధ్యాన మార్గంలోకి వచ్చాం, మనం గురువును పట్టుకున్నాం. మరి గురువును పట్టుకున్నప్పుడు గురువు చెప్పే ప్రతి మాటను నమ్మాలి. నమ్మితే, విశ్వసిస్తే, ఆచరణలో పెడితే అప్పుడే నీకు ఆ మార్పు అనేది కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక ఊర్లో ఒక యువకుడు ఉండేవాడంట. అంటే ఆ గురువుని ఎలా నమ్మి ఎలా చేసిండు అనే దానికి చిన్న ఉదాహరణ. ఒక యువకుడు ఉంటే ఆ యువకుడు చూడ్డానికి మనిషి మంచిగా ఉన్నాడు, కానీ ఎప్పుడు అతడు ఆ జీవితాన్ని భారంగా గడిపేవాడంట. మనసంతా ఆందోళనతో. ఎక్కడ ఎందుకు ఆందోళన అంటే తనకు డబ్బు లేదని, జ్ఞానము లేదని, ఆనందం లేదని. ఇప్పుడు మనం చెప్పుకున్నామే 4 శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ. ఆ నాలుగింటి పరంగా అతడు ఎప్పుడూ దిగులుగా ఉండేవాడంట. అస్తమాను అవిటినే బాగా అంటుండేవాడంట, గులుగుతూ ఉండేవాడంట. అట్లాగే ఒకరోజు అలా గులుక్కుంటూ గులుక్కుంటూ అలా వెళ్తుంటే ఒక సాధువు కనిపించిందంట. ఆ సాధువు కనిపిస్తే ఇంకా మామూలుగా మానవులకు ఉండే అలవాటేంటి, మనకి ఏదైనా ఒక ఇబ్బంది ఉంటే వెంటనే ఎవరు కనిపిస్తారా, ఎవరికి చెప్దామా అనే ధోరణి మనకు ఉంటుంది కదా. ఆ యువకునికి కూడా ఉందంట. పోయి ఆ సాధువుని అడిగాడంట, సాధువు గారు, మరి నా జీవితం ఇలా ఉంది, నాకు భారంగా ఉంది, మనసంతా ఎలాగా ఉంది, డబ్బు లేదు నాకు, ఎలా ఉందని చెప్పేసి తనకున్న సమస్యనంతా చెప్పాడంట. అప్పుడు గురువుగారు నవ్వుతూ, నీ జీవితంలో 4 తలుపులు ఉన్నాయి, వాటిని ఒక్కొక్కటి నువ్వు తీయాలి, తీస్తే అప్పుడు నీ సమస్యల్లో నుంచి నీవు బయటపడతావు. అంటే నేనేంటి, మళ్ళీ తలుపులేంటి అని అంతే కదా, ఆశ్చర్యపోతారు కదా. మన జీవితంలో తలుపులు ఏముంటాయి అంటే, సరే నేను ఒక్కొక్కటి నీకు చెప్తాను అని చెప్పేసి, మొట్టమొదటి తలుపు ఈ శరీరమనే తలుపు. ఈ తలుపును నువ్వు తెరువు. ఎలా తెరుస్తావు ఈ శరీరం అనే తలుపును అంటే, ఈ శరీరాన్ని బాగా కష్టపెట్టు.
ఆ శరీరానికి కాస్త చెమటలు కలిగించు, మొద్దు బారిపోయింది, ఈ శరీరంతో కొంత వ్యాయామం చెయ్యి, ఈ శరీరానికి చురుకుదనం తెప్పించుకో. అప్పుడే నీవు శరీరపరంగా చురుకుగా ఉంటావు. నీ శరీరం నీకు భారంగా అనిపించదు, నీ జీవితం నీకు భారంగా అనిపించదు అని చెప్పేసి గురువు చెప్పాడంట. చెప్పితే ఆ అబ్బాయి అలా వ్యాయామం చేయడం మొదలు పెట్టాడంట. మరి మనసు పరంగా ధర్మంగా అంటే అబ్బాయి ఏం చేసేవాడు? అతనికి ఏమీ లేదు, ఇంకేం చేసేవాడు అంటే, నువ్వు కొంచెం కష్టపడి పనిచేస్తావు కదా, అంతో ఇంతో వస్తుంది కదా, అప్పుడు నీకు వచ్చిన దాంట్లో ఇతరులకు సహాయం చేయడం నేర్చుకో. మనసు పరంగా ధర్మంగా ఉండు అంటే నీకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేసి ఇతరులకు పంచడం నేర్చుకో. నేర్చుకుంటే అప్పుడే నీకు ఆ నమ్మకము, డబ్బు యొక్క ప్రాధాన్యత అన్నీ తెలుస్తాయి. అప్పుడు నీ మనసు పరంగా ఎంతో చురుకుగా ఉంటావు అని చెప్పేసి ఆ మనసు యొక్క తలుపును తెరిపించారట. మరి బుద్ధి యొక్క తలుపు, బుద్ధి యొక్క తలుపు ఎలా తెరవమన్నాడు అంటే, నువ్వు ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది నేర్చుకో, ఏదో ఒక బుక్ కొత్తది చదువు, అప్పుడే నీ బుద్ధికి పదునెక్కుతుంది, అప్పుడే నీ యొక్క జ్ఞానం పెరుగుతుంది అని చెప్పేసి చెప్పాడట. మరి ఆ అబ్బాయి అలా చదువుతూ ఏం చేశాడంట, ఆ జ్ఞానాన్ని పెంచుకొని ఇతరులకు పంచడం వరకు అలవాటైపోయిందంట. గురువు చెప్పిన మాట విని జ్ఞానాన్ని పెంచుకొని ఇతరులకు పంచే విధంగా ఆ అబ్బాయి తయారయ్యాట. అది బుద్ధి. మరి ఆత్మపరంగా అంటే ఈ ఆత్మనే తలుపును తెరువు, ఇది చిట్ట చివరిది. అంటే నువ్వు నీ ఆత్మతో స్నేహం చెయ్యి. ఎలా చేస్తావు నీ ఆత్మతో స్నేహం అంటే ధ్యానం, శ్వాస మీద ధ్యాస అనే ధ్యానంతో నీ ఆత్మతో నీవు స్నేహం చెయ్యి. అంతేకాకుండా మౌనాన్ని పాటించు, అప్పుడే నీకు నిజమైన శాంతి, ఆనందం నీకు లభిస్తుంది అని చెప్పేసి ఆ గురువు ఆ యువకునికి 4 తలుపుల్ని తెరిపించాడంట. మరి ఆ యువకుడు కూడా గురువు చెప్పినట్టు చేస్తే అతనిలో ఉన్నటువంటి ఆ అసంతృప్తి మొత్తము పోయి ఎంతో ఆనందం వచ్చిందంట.
మరి ఎవరైనా సరే గురువు చెప్పినట్లు మన జీవితంలో మనం చేస్తే మనం కూడా శరీరపరంగా చురుకుగా ఉంటాం, బుద్ధిపరంగా చురుకుగా ఉంటాం, మనసు పరంగా ధర్మంగా ఉంటాం, ఆత్మపరంగా ఎంతో ఆనందాన్ని పొందుతాం. అందుకే ఈ నాలుగింటిని అసలు ఇంకంతే కదా, ధ్యానం అంటే ఏంది? శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ. ఈ నాలుగింటిని ఒక క్రమమైన పద్ధతిలో మనం పెట్టుకుంటే, ఆ నాలుగింటిని ఆచరిస్తే వివేకానందుడు చెప్పినట్లు మనము కూడా తయారవుతాం. అందుకే మన పత్రిజీ చెప్పిన ధ్యానాన్ని ప్రతిరోజు మనం చేస్తూ ఈ నాలుగింటిని ఆ గురువు నాలుగు తలుపులను తెరిచి ఆ యువకుణ్ణి ఒక ప్రయోజనవంతంగా ఎలా చేశాడో మనం కూడా ప్రయోజకులుగా తయారు అవుదాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. సరే, అందరం ఇప్పుడు ధ్యానంలో కూర్చుందాం. కళ్ళద్దన్న వాళ్ళు కళ్ళద్దాలు తీసి శ్వాసపై ధ్యాస ఉంచి ధ్యానం చేద్దాం.